ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికలపై తాజాగా ఒక ఎక్స్క్లూజివ్ యూట్యూబ్ ఛానల్ ఒక సర్వే విడుదల చేసింది. ఈ సర్వే ప్రకారం వైకాపా వంద స్థానాలు సాధిస్తుందా లేక tdp వంద స్థానాలు సాధిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ ఛానల్ చెప్పినటువంటి లెక్క చాలా ఆసక్తికరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో హంగ్ వస్తుందని pawan kalyan ఎవరికైతే సపోర్ట్ ఇస్తాడో ఖచ్చితంగా ఆ పార్టీయే గెలుస్తుంది అన్నట్టుగా ఈ యొక్క సర్వే ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో pawan kalyan ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇవ్వనని తెగేసి చెప్పి మరి చంద్రబాబు నాయుడికి తన సపోర్ట్నిచ్చి tdp పార్టీ అధికారంలోకి వచ్చి chandrababu naidu ప్రమాణ స్వీకారం చేసేలా చేశారు. chandrababu naidu రెండు వేల పద్నాలుగు ప్రమాణ స్వీకారంలో స్టేజీ మీద pawan kalyan హైలైట్గా నిలిచాడంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో, కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి కాపు ఓటు బ్యాంక్ అంతా రెండు వేల పద్నాలుగులో టీడీపీకి పడింది అంటే అది pawan kalyan వల్లే అని చివరికి tdp శ్రేణులు కూడా అనేక సార్లు లైవ్లో అంగీకరించాయి. అయితే రెండు వేల పద్నాలుగుకి పరిస్థితులు మారాయి. పవన్ కళ్యాణ్ని chandrababu naidu ఎంత రిక్వెస్ట్ చేసినా ఆయన పొత్తుకు రాలేదనేటువంటి మాట వినిపించింది. pawan kalyan సొంతంగానే పోటీ చేయడానికి సిద్ధపడ్డాడని అన్నారు. కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్గా తెలుస్తోంది. రీసెంట్గా ఎన్నికల ప్రచారంలో pawan kalyan మాట్లాడుతూ అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి మీద మాత్రమే తన యొక్క కోపాన్ని ప్రదర్శించాడు. ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ అసెంబ్లీకి వెళ్ళకపోవడాన్ని pawan kalyan వేలెత్తి చూపించినటువంటి ఘటనలు కూడా అనేకం జరిగాయి. ఈ పరిస్థితిలో pawan kalyan ఒకవేళ హంగ్ వస్తే టీడీపీకి సపోర్ట్ చేస్తాడు అనేది పొలిటికల్ విశ్లేషకులు, tdp యొక్క సపోర్టర్స్ చెప్పేటువంటి వాదన. ఇదే కనుక జరిగితే హంగ్ పరిస్థితుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి పవన్, చంద్రబాబు కలిసి చుక్కలు చూపించే అవకాశం ఉంది.